ఏంద్రా భయ్ సోషల్ మీడియాలో లొల్లి? పొద్దున చేవెళ్ళ కాడ యాక్సిడెంట్ అయిందని ఒకటే పోస్టులు, వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు. చచ్చిపోడు కామన్. ఇప్పటివరకు బస్సు యాక్సిడెంట్లు అనే జరగలేదా? మొన్నటికి మొన్న ఏరోప్లేన్ యాక్సిడెంట్ అయిందిగా ఉత్తరప్రదేశ్లోనో ఎక్కడో చనిపోయారుగా. మరి వాళ్ళు ఏమయ్యారు, వాళ్ళ ఫ్యామిలీ ఏమైంది? ఎవడన్నా పోయి చూస్తుండా? ఆ ఒక్క రోజు రెండు రోజులు స్టేటస్లు పెట్టుకుంటారు అంతే కదా. ఆ ఎయిర్లైన్స్ ఉంది, ఆ ఎయిర్లైన్స్ తప్ప ఎవరు తప్ప అని చెప్పిరా? బయటకు వచ్చిందా న్యూస్? రాలేదు. అంతకుముందు రైల్వే యాక్సిడెంట్లు కాలేదా? అది వచ్చిందా బయటికి ఏమన్నా? రాలేదు. మొన్న కడప ఎక్కడో ఆంధ్రాలో చచ్చిపోలేదు యాక్సిడెంట్ అయ్యి, వాళ్ళ మీద ఆ ట్రావెల్స్ మీద కేసు వేసిరా? ఏమైంది? ఆ ట్రావెల్స్ వాళ్ళని అరెస్ట్ చేసిరా? వాళ్ళ మీద చలాన్ ఉంటే ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు ఆ బస్సును సీజ్ చేయలేదు ఎవరన్నా అడుగుతారా? లేదు. మీకు 2 రోజులు ఎంటర్టైన్మెంట్ కావాలి, దానికి ఒకటి స్టేటస్లు పెట్టుకుంటూ ఎందుకు? ఎట్లయినా గవర్నమెంట్ వాళ్ళకి ఏమంటుంది, ఆర్థిక సహాయం చేసిన అన్నది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే తిడుతురు కదా అన్ని పార్టీ వాళ్ళని. అరే ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి మేడం పోతే ఏమో నువ్వేం చేసినావు, 3 సార్లు మంత్రి ఉన్నావు, గీడ నీకు వేయడానికి రాలేదా, రోడ్డు రాలేదా అని తిట్టిరా తిట్టలేదా? అప్పుడు ఏమంటుంది, నాకేం సంబంధం, నేను వేద్దాం అనుకున్నా కానీ ఎలక్షన్స్ వచ్చినాయి, కాంగ్రెస్ పార్టీ వేయలే అన్నది. కాంగ్రెస్ పార్టీని అడిగితేమో అది బీఆర్ఎస్ పార్టీ అన్ని అప్పులు చేసిపోయింది, నేనే వేయాలి అని చెప్పింది. ఇక బీజేపీ పార్టీ ఏమో కొండ విశ్వేశ్వరరెడ్డి సార్ ఉన్నాడు, ఏమంటుండు, అసలు వీళ్ళు వెయ్యనే వేయలే, ఆ రోడ్డు వేసేది ఆపింది బీఆర్ఎస్ గవర్నమెంట్ అన్నది. కానీ అప్పట్లో ట్విట్టర్లో ఒకటి ఏమంటారు కామెంటు అల్చల్ చేస్తుంది. రాజకీయ నాయకులు రేపు ఈ మేడం సబితా ఇంద్రారెడ్డి మేడం పోయి బీజేపీలో పోవచ్చు, కాంగ్రెస్కి పోవచ్చు, విశ్వేశ్వరరెడ్డి సార్ పోయి ఇటు రావచ్చు, బీఆర్ఎస్ లాగా రావచ్చు, కాంగ్రెస్ లాగా రావచ్చు, లేకపోతే ఇక రేవంత్ రెడ్డి సార్ కూడా బీఆర్ఎస్కే పోవచ్చు, బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కావచ్చు. చచ్చిపోయేటోడు గరీబోడు గంతే, గల్లీ చిన్నది గరీబోలు కథ పెద్దది అని గోరటి వెంకన్న ఎప్పుడో చెప్పిండు. సప్పుడేక 7 లక్షలు వస్తాయని చెప్పారు. ఆ 7 లక్షలకు 7 లక్షల సార్లు ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ల ఆఫీసుల చుట్టూ తిరగాలి. వాళ్ళు తిరుగుతారు, వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతారు. వాళ్ళ దగ్గర పోయి నువ్వు ఆపుతావు, ఇవాళ పోయి మైకులు పెట్టినోడు నీకు వచ్చినాయా రాదా, నీకు ఆర్థిక సహాయం అందిందా లేదా అని అడుగుతారా కూడా? ఎవడు అడగడు. ఇవాళ ఒక్కరోజు ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. వాళ్ళు వాళ్ళ అమ్మ చచ్చిపోయిందంటే, వాళ్ళ నాన్న చచ్చిపోయిందంటే, ఒక చిన్న మేము ఎట్లా బతకాలని అవ్వా అనుకుంటే ఇద్దరు ఎడుతురు కదా. వాళ్ళు రేపు రేపు అనాథలు లేక రోడ్ల మీద తిరుగుతుంటే ఎవడో ఒకడు తాగుబోతాడు చూసి ఖరాబ్ చేసినా చెప్తాడు. ఎవడని చూస్తాడా? అయ్యో వీళ్ళు గప్పుడు చచ్చిపోయిన యాక్సిడెంట్ చచ్చిపోయిన అవ్వ నాన్నలను కూడా వాళ్ళ పిల్లలను చూస్తారా? చూడరు. మనిషి పుట్టినవాడు కాడు మట్టి బొమ్మ అనుకుంటా పట్టుదలే ఉంటే కాగలడు మనోజన్మ అన్నట్టు ఉంటుంది ఇక జనాల పరిస్థితి. అంటే బాధపడాలి, దానికి ఏం చేయలేము. వాళ్ళు కూడా బాధపడాలి, వాళ్ళ కర్మ సిద్ధాంతం అది. ఇప్పుడు ఎస్ఎల్బీసీలో 8 మంది చచ్చిపోయారు, దానిలో 2 శవాలు తీసిర్రు, మళ్ళీ ఇంకా శవాలు తీసిరా? తీయలేదు.
మళ్ళీ ఎస్ఎల్బిసి కడతా అంటారు. గట్లనే ఉంటుంది. పేదోళ్ళు చచ్చిపోతే చచ్చిపోతారు, దానికి ఏముంది? ఏ సెలబ్రిటీ చచ్చిపోతాం, 3 రోజులు 4 రోజులు కేసు ఎత్తారు, వాళ్ళ మీద అది చేస్తారు ఇది చేస్తారు. ఇప్పుడు రేపు రేపు ఏం చేస్తారు? ఆ టిప్పర్ నడిపిన వాడు తాగి నడిపిన అంటారు. ఆడ రోడ్డు గురించి ఓడి మాట్లాడాడు. గట్లనే ఉంటుంది. ఇక ఇప్పటికీ వార్తలు స్టార్ట్ చేసిర్రు. ఇక గట్లనే ఉంటుంది. మీరు కూడా ఎప్పుడో ఒకప్పుడు యాక్సిడెంట్లను ఎట్లనో అట్లా పోయేటోళ్ళే. దానికి ఏం రద్ది పడకండి, మంచిగా తినండి, బతకండి, ఉండండి. మీరు పొద్దున 9 గంటలకు ఆఫీస్కి పోండి, సాయంత్రం 6 గంటలకు ఇంటికి రండి, గంతే. ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓట్లు వేసుకుందాం మనం, ఏముంది? సరేనా ఫ్రెండ్స్? Thank you మరా, జై హింద్.